Hi viewers, social media వచ్చిన తర్వాత రాజకీయ నాయకుల యొక్క నేస్వరూపం బయటపడిపోతా ఉంది. అంటే ఇంతకుముందు నేస్వరూపం అన్నప్పుడు పేపర్లు ఎక్కడన్నా వచ్చాయి. బట్ సోషల్ మీడియా వల్ల ఏమవుతుంది, గతంలో ఏం చెప్పారు, ఏం చేశారు మొత్తం బయటకు వస్తుంది. అన్నీ కూడా ముందు జనాలు ముందుంచుతూ ఉన్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మన రీసెంట్గా డిఎస్సి అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. వాళ్ళు ఇస్తామనేది 20,000 పోస్టులతో మెగా డిఎస్సి. ఎప్పుడు ఎన్నికలు అవగాహన ఇస్తామని చెప్పి 2019లో చెప్పారు. 2024 ఎన్నికలకు ముందు ఒక డిఎస్సి ఇచ్చారు, 6,100 పోస్టులు. దాన్ని అంతా జనాలు దగా డిఎస్సి అన్నారు. ఏంది ఇది అంతా మాట్లాడుతుంటే, లేదు లేదు రేపు గెలిచిన తర్వాత the best ఇస్తాం అని చెప్పేసి అంటూ ఉన్నారు. తీరా ఏమైనా అసలు ఇది కూడా పెట్టలా, ఎన్నికల కోడ్ ఎన్నికలు అయిపోయాక అన్నారు. అంటే ఈ 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలే. మరలా ఏమంటున్నారు, రేపు గెలిచాక ఇంకో డిఎస్సి వేస్తారట. వీళ్ళని నమ్మాలి. దీనికి సంబంధించే ఆ మీమ్స్ అవి. అది అట్ the same time అసలు అభివృద్ధి అంటే తెలియనోడిని పట్టుకొచ్చి గెలిపించుకుంది మీరు, ఇంకా నన్ను అభివృద్ధి అంటే నేటా చేస్తానని చెప్పేసి అదొకటి. సో రెండే పాయింట్స్ అడుగుతున్నా. ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అంటే హడావుడి చేసి ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చేలా చేసి, ఆ తర్వాత కేంద్రం మెడలు ఉంచుతా 25 ఎంపీలు నాకు ఇవ్వండి అని చెప్పి జనాన్ని నమ్మించి 22 మంది ఎంపీలు నుంచి ఇప్పుడు రాజ్యసభలో ఉన్నారు, మొత్తం 30 మందికి పైగా వాళ్ళకి ఎంపీలు ఉంటే, ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో సందర్భాలలో నాకు గుర్తున్నంత వరకు 4 టైమ్స్ అండి 2/3 మెజారిటీ రావాలి ఆ బిల్ పాస్ అవ్వాలంటే, ఏది లోక్సభలో, ఈవెన్ రాజ్యసభ అయినా అంతే. అటువంటి మూమెంట్లో వీళ్ళు సపోర్ట్ కానీ ఇవ్వకపోతే బిల్ పాస్ అవ్వదు. అలా 4 టైమ్స్ అనమాట రాజ్యసభ కానీ లోక్సభ కానీ. Then ఇదే వైసీపీ వాళ్ళు, ఇదే జగన్మోహన్ రెడ్డి, మేము సపోర్ట్ ఇవ్వాలి అంటే మీరు మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడిగితే ఇచ్చి తీరాల్సింది ఇంక అంతే. ఆ మూమెంట్లో అవకాశం వచ్చిన వీళ్ళు వాడుకోగల. మరలా వీళ్ళు ఇప్పుడు ఏమంటారు, వాళ్ళకి ఫుల్ మెజారిటీ ఉంది అందుకే మనం అడుగుతాం తప్ప చేయలేము, ఇంకేం చేయలేమని చెప్పేసి కబుర్లు చెప్తా ఉన్నారు. సో ఇటువంటి అతనిని మరలా అసలు ఎలా ఎవరు గెలిపిస్తారు? అండ్ అతను అడుగుతూ ఉన్నా, అతను చెప్తూ ఉన్నా ఎలా ఎవరు నమ్ముతారు? అండ్ అతను సభలకు అసలు ఎవరు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు? సీరియస్లీ ఇటువంటి పొలిటీషియన్ నా లైఫ్లో నేను చూడలే, ఇక ముందు చూస్తానని చెప్పేసి నేను అనుకోవట్లే. ఎందుకంటే వద్దు, ఇంకొద్దు, ఇటువంటి వాళ్ళగా వద్దు. ఆయన మీద ఏవైతే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయో అవి త్వరగా విచారణ కనుక వస్తే ఖచ్చితంగా వాటిలో కొన్ని కేసుల్లో అయినా ఆయనకు శిక్ష పడిద్ది. ఆ శిక్షాకాలం అంతా కూడా ఆయన జైల్లోనే ఉండక తప్పదు, జీవితకాలం నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ వీడియో నేను చెప్తుంది ఏంటిది, నిరుద్యోగులని, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి అమాయక ప్రజలని, ఉపాధి కోసం ఎక్కడెక్కడ ఉన్నటువంటి జనాలని అందరినీ మోసం చేశాడు. ఎవరు? ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? చెక్ చేస్తే కింద కామెంట్లో పెట్టండి.